దేవుని వాగ్దానాలు నెరవేరును. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. ప్రియమైన సహోదరులారా, ఈరోజు దేవుని వాక్యం యిర్మీయా ముప్పై మూడో అధ్యాయము పద్నాలుగు వచనంలో దేవుడు మనకు ఒక గొప్ప నమ్మకాన్ని ఇచ్చారు. ఇశ్రాయేలు వంశస్థులను గూర్చియు యూదా వంశస్థులను గూర్చియు నేను చెప్పిన మంచిమాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. ఈ వాక్యం ద్వారా మనకు మూడు ముఖ్యమైన విషయాలు అర్థమవుతాయి. ఒకటి, దేవుని వాగ్దానాలు విశ్వసనీయమైనవి. దేవుడు తన ప్రజల కోసం ఇచ్చిన మాటలను ఎప్పుడూ విస్మరించరు. ఆయన తన మాటలను నెరవేర్చే దినములు వస్తాయని నమ్మకంగా చెప్పారు. ఇది దేవుని నమ్మకత్వాన్ని వెల్లడిస్తుంది. రెండు, ఇశ్రాయేలు మరియు యూదా ప్రజలకే కాదు, మనకు వర్తిస్తుంది. ఈ వాగ్దానం కేవలం పాత నిబంధనలోని ప్రజలకు కాదు, నేడు మనకు వర్తిస్తుంది. మనం దేవుని పిల్లలమైతే ఆయన వాగ్దానాలు మన జీవితంలో నెరవేరుతాయి. మూడు, ఆశతో ఎదురుచూడండి. మన జీవితంలో ప్రస్తుతం సమస్యలు ఉన్నా, దేవుడు తన మాటలను నెరవేర్చుతారని ఆశతో ఉండాలి. ఆయన మనకు శ్రేయస్సును, శాంతిని మరియు ఆశీర్వాదాలను ఇవ్వడంలో విశ్వాసమును పాటిస్తారు. అందువల్ల దేవుని వాగ్దానాలను విశ్వసించి ఆయనపై పూర్తిగా ఆధారపడుతూ జీవిద్దాం. దేవుని యందు విశ్వసిస్తే దేవుడు మాట్లాడిన మాటలు తప్పక నెరవేరుతాయి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్.
ధన్యవాదాలు. మా వీడియోను వీక్షించినందుకు కృతజ్ఞతలు. మరిన్ని ఆత్మీయ సందేశాలు మరియు దేవుని వాక్యం కోసం మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి మరియు మీ మిత్రులతో పంచుకోండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమెన్.